అందరికీ నమస్కారం అండి. సంక్రాంతికి మీరందరూ పిండి వంటలు చేసుకున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా చేసుకున్నానండి. చేసుకోవడం ఒక టాస్క్ అయితే, వాటిని దాయడం కూడా పెద్ద టాస్క్ తెలుసా నాకు తెలిసి. నిజమండి బాబు. ఎలా అంటే ఇప్పుడు మనం చేస్తాం. చేసిన తర్వాత వాటిని భద్రపరచాలి కదా! అంటే కొన్ని రోజులు ఉండాలి అంటే వాటిని సేఫ్‌గా ఎక్కడుంటాయో అక్కడ సర్దాలనమాట. అలానే నేను మామూలుగా చేసాము. అవి చూడండి ఎంత బాగున్నాయో, మా లడ్డూలు చాలా బాగున్నాయి కదా! చాలా అంటే చాలా. వాటిని ఒక క్యాన్‌లోకి తీసి చక్కగా సర్దుతున్నాననమాట. ఎందుకంటే ఇట్లా బాక్స్‌లో ఉంటే బాగుండవు కదా! అదే ఒక క్యాన్‌లో పెట్టి మూత పెట్టామనుకోండి చాలా బాగుంటాయి. అందుకని అవన్నీ తీసి ఇందులోకి సర్దేస్తున్నాను. బాగున్నాయండి మా లడ్డూలు, చాలా బాగున్నాయి. పెద్ద పెద్దగా ఉన్నాయి తెలుసా? మీకు కావాలంటే చెప్పండి, ఆన్లైన్లో పంపిస్తాను అందరికీ కావాలంటే. ఓకేనా? అయినా మీరు చేసుకునే ఉంటారు. అయినా మా తిండి మీరేం తింటారులేండి, మీరే మాకంటే బాగా చేసుకొని ఉంటారు. కావాలంటే చెప్పండి, ఆన్లైన్లో పంపిస్తాను అందరికీ. ఓకేనా? బాగా వచ్చాయండి, చాలా చాలా బాగున్నాయి కూడా. తింటే ఒకటి తింటే చాలు, ఎక్కువైపోతుంది బాబోయ్. మేమైతే హాఫ్ హాఫ్ చేసుకుంటున్నాము ఒక లడ్డూని వచ్చేసి. చాలా బాగా చేశారు. ఇంకా ఇంకా చాలా వెరైటీస్ కానీ కొన్ని చేశారు. కానీ బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. అవన్నీ కూడా పేర్చాను. మా చిన్నోడోళ్ళకి కొన్ని పంపించాను. మిగిలిన నేనేం చేస్తున్నానంటే క్యాన్లో పెడుతున్నాను. వాళ్ళకు కొన్ని సర్ది పంపించేసి మిగిలిన వాటిని అన్నింటిని ఇలా భద్రపరుస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు క్యాన్లో తీసుకొని తింటారు కదా, వాళ్ళకి సేఫ్గా ఉండేలాగా చూస్తున్నాను అనమాట. ప్రతిది కూడా వాళ్ళకి అందాలి, వాళ్ళు తినాలి అనే ఉద్దేశంతో దీంట్లో సర్దటం జరుగుతుంది. కౌంట్ చేసి పెట్టాను. ఇంకా వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఒక్కడు కూడా తినలేకపోతున్నారు పాపం, ఇద్దరు హాఫ్ హాఫ్ చేసుకుంటున్నారు. మేమే తినలేకపోతున్నాము. వాళ్ళు బుడ్డ పిల్లలు కదా, వాళ్ళకైతే ఎక్కువైపోతుంది. కాబట్టి ఇలా నీట్గా సర్దుతున్నాను. బాగున్నాయండి చాలా అంటే చాలా. కానీ చూడడానికే కానీ అమ్మో తింటే ఏదన్నా ప్రాబ్లం అవుతుంది అని భయం వస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది కానీ తర్వాత ఉంటుంది పరిస్థితి. వాటితో పాటు అరిసెలు కూడానండి చాలా బాగా వచ్చాయి. అంటే షేప్గా రాలేదు, అంటే షేప్ చేయటం రాలేదు, కానీ తినడానికి చాలా బాగున్నాయి మా అరిసెలు, లడ్డూలు అన్నీ. ఇవి చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట, బాగున్నాయి. నువ్వులేసి చక్కగా చేసింది మా అమ్మ, పంపించింది అవి. బాగా చేసింది మా అమ్మ, చాలా బాగా చేశారు. అదేంటో సంక్రాంతి అంటేనే పప్పులు ఇప్పుడు తినాలనిపించదు కానీ తర్వాత తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏంటంటే అదొకలాగా అనిపిస్తూ ఉంటుంది, అబ్బా అన్న ఫీలింగ్ వచ్చింది. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఏమైనా ఉంటే బాగుందును తినడానికి, ఏమీ లేవు కదా అని అనిపిస్తూ ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి వీటి విలువ మనకు తెలియదు. ఇవి లేనప్పుడైతే ఒక లడ్డు ఉంటే బాగుందును, ఒక అరిసె ఉంటే బాగుందును అనిపిస్తుంది. అలాగే వాటితో పాటు కార బూందీ కూడా అండి. స్వీట్స్ ఎక్కువ తినలేము కదా, ఒక్కటంటే తింటాం. దాంతోపాటు కార బూందీ, పల్లీలు కూడా చాలా వేశారు, చాలా బాగుంది. సగమేమో మా వాళ్ళకి ఇచ్చేసి, అంటే మా చిన్నోడు వాళ్ళకి పంపించా. చిన్నోడు అంటే మా మరిది గారండి, తనకు హాఫ్, మేము ఒక హాఫ్ ఉంచుకున్నాం. ఇవన్నీ కూడా పిల్లలకి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చిన రోజులు తింటారు. మేము పెద్దగా ఏం తినమండి. మా వారు కూడా పాపం అటు జోలికి వెళ్ళరు, నేను అప్పుడప్పుడు తింటాను. కాబట్టి పిల్లల కోసమని చేయించాము. ఇంకా వాళ్ళే తినడం, వాళ్ళకి ఇష్టమైనంతసేపు తింటారు, లేకపోతే అక్కడ పెట్టేస్తున్నారు. కానీ బాగున్నాయి స్వీట్స్. సంక్రాంతి అంటేనే స్వీట్స్ తోటి నిండిపోతుంది కాబట్టి నా వీడియో చూసిన అందరికీ thank you.